శ్రీ గణేశం గణనాథం భక్తిపురేశం గణనాథం విద్యాదాయక బుద్ధి ప్రదాయక సిద్ధి వినాయక గణనాథం. జయ హో గణనాథ, జయ హో గణనాథ. విద్యాదాయక బుద్ధి ప్రదాయక సిద్ధి వినాయక గణనాథం. చంద్రకళాధర సాంబ సదా శివ శంభో మహాదేవా. శంభో మహాదేవా. శంభో మహాదేవా. శివ శంభో మహాదేవా. ఓం నమ శివాయ శివాయ నమో. ఓం నమ శివాయ శివాయ నమో.
శివ శంభో హర హర శంభో. భవనాథ కైలాస నివాస. శివ శంభో హర హర శంభో. పార్వతీపతే హరే పశుపతే. గంగాధర హర గౌరీపతే.
నమో నారాయణాయ హరి ఓం నారాయణాయ.
శ్రీ లక్ష్మీ నారాయణాయ, శ్రీ సాయి నారాయణాయ. హరి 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 ఓం నారాయణాయ.
దేవ నారాయణ హరి హరి నారాయణ హరి హరి. విశ్వరూప వాసుదేవ నారాయణ హరి హరి. నారాయణ హరి హరి ఓం నారాయణ హరి హరి. విశ్వరూప వాసుదేవ నారాయణ హరి హరి.
सबका मालिक एक है, साई तुम हो भगवान। सर्वधर्म प्रिय राम सत्य साई भगवान। मानव सेवा माधव सेवा सबसे प्रेम करो। हरि भजन बिना सुख शांति नहीं, साई भजन करो।
కోటి సుందర సాయినాథ్ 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 సత్య సాయినాథ్. గంగాధర హర సాంబ సదా శివ సాయినాథ్ సాయినాథ్ సత్య సాయినాథ్.
గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద.
భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద. కృష్ణ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద. సాయి రామ గోవింద హరి సాయి శ్యామ గోవింద.
త్రిపురారి శివశంకర నాగభూషణ నాగాభరణ త్రిపురారి శివశంకర. ఓంకారేశ్వర నమః శివాయ. మహాకాళేశ్వర నమః శివాయ. రాధా రాధా కృష్ణ రాధా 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 కృష్ణ రాధా రాధా కృష్ణ రాధా రాధా కృష్ణ రాధా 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 కృష్ణ రాధా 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 కృష్ణ రాధా. శ్రీ రఘునందన రామ హరే. యదునందన కృష్ణ హరే. వైదేహి ప్రియ రామ హరే. రాధారమణ శ్యామ హరే.
శివాయ. హరి ఓం నమః శివాయ. శివ శివ శంకర హర పరమేశ్వర హరీశ్వరాయ నమో. బోలో శివ శివ శంకర హర పరమేశ్వర హరీశ్వరాయ నమో. శివ శివ శంకర హర పరమేశ్వర సాయిశ్వరాయ నమో. శివ శివ శంకర హర పరమేశ్వర సాయిశ్వరాయ నమో. ఓంకార రూప శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళ గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
మేము విశ్వ కుటుంబీకులము. మా Head ఫ్యామిలీకి ఈశ్వరుని పార్వతులే ప్రధానము.
Universe.
పార్వతి అనగా దేహము, ఈశ్వరుడు అనగా హృదయము.
Ideals.
హృదయ దేహములు రెండింటి ఎందే మానవత్వం ఉంటుండాది. దీన్నే ప్రవృత్తి ప్రకృతి అన్నారు. కనుకనే భగవంతుని యొక్క విషయం లోపల ప్రవృత్తి నివృత్తులుగా రూపొందింపచేశారు. ప్రవృత్తి దేహము, నివృత్తి ఆత్మ.
Both are together. Is internal.
ఈ రెండింటి యొక్క ఏకత్వమే మానవత్వము. ఇలాంటి పవిత్రమైన మానవత్వాన్ని పుట్టి పెరిగి అన్ని విధాల దీన్ని చూసుకోకుండా ఆదర్శాన్ని విస్మరిస్తున్నారు.
Internal is human life.
నేను భగవంతుని ప్రసాదమే నేనుగా భావించుకొని అహంకారపడద్దు. ఈ అహంకారం ఎక్కడ చేరునో అక్కడ నీకు అన్ని విధాల ప్రమాదములే వస్తుంటాయి.
Egoistic.
ఈనాటి నామకీర్తనలంతా కూడాను పవిత్రమైనటువంటి యొక్క ఈ గాలిలో చేరి ప్రతిధ్వనిస్తూ జగత్కంతా వ్యాపించి సర్వులకును సద్గుణములు, సదాచారములు, సత్ప్రవర్తనలు అనుగ్రహించుగాక అని ఆశీర్వదిస్తూ ప్రేమను మాత్రమే పెంచుకోవాలి. ప్రేమ చేత సాధించలేనటువంటిది ఒక్కటి లేదు.